అందరికీ నమస్కారం. నా పేరు Shanmukh. Avinash Reddy గారిని కడప ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి, అదేవిధంగా Pulivendula నియోజకవర్గ బాధ్యతల నుంచి కూడా తప్పించాలనే ఆలోచనలో Jagan Mohan Reddy గారు ఉన్నట్టు అని చెప్పేసి ఒక అంతర్గత సమాచారము. మరి ఏ ప్రాతిపదికన ఈ డిస్కషన్ అనేది నడుస్తూ ఉంది? అటు సోషల్ మీడియాలో కానీ వివిధ పత్రికల్లో వస్తున్నటువంటి కొన్ని ఆర్టికల్స్, అదేవిధంగా కొంతమంది చర్చలు చేస్తున్నటువంటి సమయంలో మనకు అందినటువంటి సమాచారం ఏంటంటే వైఎస్ Avinash Reddy గారిని తప్పిస్తున్నట్టు సమాచారం. మరి ఇంతకు దేని ప్రాతిపదికన తప్పిస్తున్నారు? మరి Avinash Reddy గారు Pulivendula నియోజకవర్గంలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్ ఏ విధంగా ఎదుర్కొన్నారు? Point number 1. Point number 2, అక్కడ కంచుకోటలా ఉన్నటువంటి వైఎస్ అడ్డాలోని ఈరోజు YSRCP ఓటర్లు కూడా, అంటే మామూలుగా మనం ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పామండి, తెలుగుదేశం పార్టీకి ఇన్ని డిఫైన్డ్ ఓట్లు ఉన్నాయి, YSRCP కి పార్టీకి ఇన్ని కన్సాలిడేటెడ్గా అంటే వన్ సైడెడ్గా ఉన్నాయి, మరి న్యూట్రల్ ఓటర్లు ఇంతమంది ఉన్నారు. మరి ఈ న్యూట్రల్ ఓటర్లు తెలుగుదేశం పార్టీ ఓటర్లు కలిసినా కూడా YSRCP పార్టీని డి అంటే డి అనే పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఈసారి అంటే Jagan Mohan Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత Pulivendula నియోజకవర్గ ప్రజల్ని దూరం పెట్టారు, స్థానికులని, నాయకులని, ముఖ్యమైనటువంటి అనుచర గణాన్ని దూరం పెట్టారు. అందువలనే వాళ్ళు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆ అసంతృప్తిని Jagan Mohan Reddy గారికి, ఎందుకంటే ఎంత కాదనుకున్నా YSRCP పార్టీ అంటే Jagan Mohan Reddy గారి అనుగుణానికి ఆయనే నాయకుడు కాబట్టి ఆ నాయకుడు ముందు ధైర్యంగా వెళ్ళబుచ్చలేక ఓటు రూపంలో జెడ్పీటీసీ ఎలక్షన్లో ఈరోజు 6,000కు పైగా ఓట్లతో, అంటే డిపాజిట్ లేకోకుండా జెడ్పీటీసీ ఎలక్షన్లో ఇది Jagan Mohan Reddy గారికి మూడవ ప్రమాద హెచ్చరిక. తన యొక్క అనుయాయులే, అనుచరులే, తన యొక్క కార్యకర్తలే ఒక హింట్ ఇచ్చారని అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది పాయింట్ నెంబర్ 2. ఇకపోతే పాయింట్ నెంబర్ 3, పోలీసులను ఏ విధంగా అంటే డీల్ చేశారు వైఎస్ Avinash Reddy గారు. మరి పాయింట్ నెంబర్ 1, ఈరోజు వైఎస్ Avinash Reddy గారు Jagan Mohan Reddy గారి దగ్గరికి గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి ఏ సమస్య తీసుకుని వెళ్ళినా వైఎస్ Avinash Reddy గారి దగ్గరికి ఆ ఫైల్ వచ్చేది. సో వైఎస్ Avinash Reddy గారు కూడా ప్రజలతో మమేకమయ్యారు. అందువలన ఆయన తిరిగి మరలా పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. మరి ఇంత జరిగిన తర్వాత కూడా ఈ సంవత్సర కాల వ్యవధిలో YSRCP పార్టీ నాయకులు, ముఖ్యమైనటువంటి అనుచర గణం ఎందుకు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు? మరి Avinash Reddy గారు దగ్గరికి చేర్చుకోలేదా, లేకపోతే అంటి అంటనట్లు వ్యవహరించారా అనేది అక్కడ వాదోపవాదనలు చేసుకుంటున్నారు. మరొక వైపు తెలుగుదేశం పార్టీ ఏం ఆరోపిస్తూ ఉంది? ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏమంటున్నారు? Jagan Mohan Reddy గారు ప్రజలకు దూరం అయ్యారు. ఇది నేను చెప్పే మాటలు కాదండి, బీటెక్ రవి గారు చెప్పేటువంటి మాటలు. మరి ఈ వైఎస్ Avinash Reddy గారే ఈరోజు తన యొక్క సొంత వర్గాన్ని క్రియేట్ చేసుకోగలిగారు Pulivendula నియోజకవర్గంలో. ఈరోజు పెద్ద వైఎస్ కుటుంబాన్ని, అంటే ఈ వైఎస్ కుటుంబంలోని ఇద్దరు ఉన్నారు. సో వీళ్ళనే నాశనం చేసుకోవడానికి వ్యూహాల మీద వ్యూహాలు వేసుకుంటూ తెలుగుదేశం పార్టీ వైపు నెపం నెడుతూ ఉన్నారు. నిజంగా వైఎస్ Avinash Reddy గారికి ఈరోజు ప్రతి పల్లెలోనూ కొంతమంది ఆయనకంటూ కొంత వర్గం తయారు చేసుకున్నారు. Jagan Mohan Reddy గారికి ఈరోజు కలిసేటువంటి అవకాశము అటు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ, వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభిమానులు కానీ, లేకపోతే అతనిని Jagan Mohan Reddy అనేటువంటి వ్యక్తిని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు, శ్రేణులు కూడా ఈరోజు Jagan Mohan Reddy గారిని కలిసే పరిస్థితులు లేదు. ఇంతవరకు ఒక మీటింగ్ కూడా పెట్టలేదు. పెట్టినా కూడా ఎందుకు ఈ ఓటు ద్వారా ఆ కార్యకర్తలు తమ అసంతృప్తిని వెళ్ళబుచ్చారనేది ఇక్కడ ప్రధానంగా చర్చించుకోదగ్గ అంశం. మరి ఈరోజు Jagan Mohan Reddy గారికి YSRCP పార్టీ కార్యకర్తలు కానీ, శ్రేణులు కానీ, Pulivendula నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కానీ మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మీరు ఇదే తరహాలో ఆకాశంలో ఉండి మీరు రాజకీయం చేయాలి అని అనుకుంటే Pulivendula లో కూడా మేము ఈసారి అసలు ఒప్పుకోము. మమ్మల్ని బాగు చేయనటువంటి మీరు కేవలం కాంట్రాక్టర్ల లబ్ధి కోసమే, మీ యొక్క ముఖ్యమైనటువంటి అనుయాయుల లబ్ధి కోసమే ఇక్కడ అభివృద్ధి పనులు చేపడుతున్నారు తప్ప మిమ్మల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు, శ్రేణులు అనుచరగణానికి ఏమి చేశారు అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. ఇదే అవకాశంగా మలుచుకున్నటువంటి బీటెక్ రవి గారు Pulivendula జెడ్పీటీసీ ఎన్నిక ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఇక్కడ నేను 100 రోజుల్లో చేసేటువంటి అభివృద్ధిని మిగతా మండలాల్లో కూడా నేను ప్రచారం చేసుకొని నాకు ఇక్కడ గెలిచినా పోయేదేమీ లేదు, ఓడినా నాకు పోయేదేమీ లేదు, కానీ ఈరోజు Pulivendula ప్రజలకి ఒక స్వాతంత్రం కల్పించే విధంగా, ఎన్నికలు జరిపే విధంగా, తమ ఓటు హక్కును ఉపయోగించుకునే విధంగా చేసిన దాంట్లో బీటెక్ రవి గారు సక్సెస్ అయ్యారు. అందుకు దానికి కారణం డిఐజీ కోయ ప్రవీణ్ గారు, డిఎస్పి మురళీనాయక్ గారు, మరి అదేవిధంగా ఎస్పీ గారు, మరి అదేవిధంగా ముఖ్యంగా కడప జిల్లా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ, ఇన్ఛార్జి మంత్రివర్యులు కానీ, మరి అదేవిధంగా వీటన్నిటికి మించి నారా లోకేష్ గారు పాత్ర చాలా ఉంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈరోజు Pulivendula లో ఓటు వేసినటువంటి ఓటర్లు స్లిప్పుల్లో రాశారండి, 30 సంవత్సరాల తర్వాత మేము ఓటు వేశాము, మీకు దండాలయ్యా అని చెప్పేసి తమ యొక్క అంటే అభిప్రాయాలను పేపర్ల రూపంలో రాసి బ్యాలెట్ బాక్స్లో వేశారు. అంటే ఏ స్థాయిలో Jagan Mohan Reddy గారి మీద Pulivendula నియోజకవర్గ ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పచ్చు. మరొక వైపు పోలీసులతో ఎలా వ్యవహరించారు, మరి వ్యూహాలు పన్నడంలో వైఎస్ Avinash Reddy గారు విఫలమయ్యారు అని ఈరోజు YSRCP పార్టీ అనుచర గణంలోనే చర్చ జరుగుతూ ఉంది. మరి ఇటు తెలుగుదేశం పార్టీ, ఇటు YSRCP పార్టీ వాదోపవాదనల మధ్య ఏది నిజం? Jagan Mohan Reddy గారు ఏం డెసిషన్ తీసుకొని ఉన్నారు అంటే, సరే వైఎస్ Avinash Reddy గారు ఎలాగో వివేకానంద రెడ్డి గారి కేసులో అంటే అతను ఒక నిందితుడిగా ప్రజల్లో పోర్ట్రేట్ అయిపోయాడు. మరి అదేవిధంగా ఈరోజు వైఎస్ Avinash Reddy గారు జెడ్పీటీసీ ఎలక్షన్లో ఫెయిల్యూర్ అయ్యారు, సక్సెస్ఫుల్గా చేయలేకపోయారు. మరి ఇంతమంది అనుచర గణాన్ని పక్క జిల్లా అటువంటి నాయకులు వాళ్ళని వీళ్ళని పిలిచిన ఎంత అంటే ప్రయోగాలు చేసినా కూడా విఫలమయ్యారు. కనీసం YSRCP పార్టీకి సంబంధించినటువంటి ఓటర్లు కూడా YSRCP పార్టీకి ఓట్లు వేయలేదంటే ఇది ఖచ్చితంగా వైఎస్ Avinash Reddy గారి వైఫల్యమే అని చెప్పేసి Jagan Mohan Reddy గారు భావించి ఉన్నారు. సో ఆయన్ని తప్పించే ఆలోచనలోనే ఉన్నారు Jagan Mohan Reddy గారు అని చెప్పేసి ఒక అక్కడ ఇస్తున్నటువంటి మనకు ఒక అంతర్గత సమాచారం. మరి ఎట్టకేలకు ఈరోజు మూడవ అంశం మనం మాట్లాడుకున్నట్లయితే కడప ఉమేష్ చంద్ర ప్రసాద్ గారు అప్పట్లో ఆయన పోలీసులకు ఆరాధ్య దైవము. ఆయన కడప జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు అప్పట్లో పార్లమెంట్ ఎన్నికల్లో 1996లో రాజశేఖర రెడ్డి గారు 5,000 ఓట్ల పైచిలుకు మెజారిటీ, అంటే చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు బయటపడడం జరిగింది. అది కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిపించినటువంటి ఉమేష్ చంద్ర ప్రసాద్ గారు ఆ రోజుల్లో జరిపినటువంటి ఎన్నికల తీరు. మరి దానిని తలపించే విధంగా మరొక్కసారి అదే ఉమేష్ చంద్రప్రసాద్ గారిని గుర్తుకు చేసుకునే విధంగా ఈరోజు డిఐజీ కోయ ప్రవీణ్ గారే స్వయంగా ఆయన ప్రజాస్వామ్యయుతంగా ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు జరగాలి అని చెప్పేసి ఆయన కూడా ఏకంగా YSRCP పార్టీ ఆఫీస్కి రావడం, అక్కడ గలాట్లు చేసిన వాళ్ళని కంట్రోల్ చేయడము, ఎక్కడికెక్కడికి బైండ్ ఓవర్ చేయడము జరిగింది. సో అందువల్లనే ప్రజాస్వామ్యయుతంగా ఈరోజు ఓటర్లు తమ ఓటు హక్కును ఉపయోగించుకొని బ్యాలెట్ బాక్స్లో కూడా తమ స్లిప్పులతో తమ అభిప్రాయాలను తెలిపిచేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు బీటెక్ రవి గారు, మరి మరొక వైపు మాజీ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారిని కూడా అరెస్టు చేయడం జరిగింది. అంటే ఎక్కడ విమర్శలకు తావు లేకోకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం Pulivendula కంచుకోటలో, మరొక వైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పినట్టు గెలిచిన వాడే నాయకుడు, ఓడినవాడు ఎన్నో లక్ష కబుర్లు చెప్తాడని చెప్పేసి నిన్నటి కూడా ఆయన ఒక ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది. అంటే ఈరోజు YSRCP పార్టీ క్యాడర్ ఒక తీవ్ర అసంతృప్తితో ఉంది, అసహనానికి గురయ్యి పని చేయడం మానేశారు. సో Jagan Mohan Reddy గారు ఇలానే ఆకాశంలో ఉండి ఉంటే Pulivendula నియోజకవర్గంలో కూడా ఎలాగోయినా అసెంబ్లీకి రాడు. మరి కంటిన్యూస్గా 60 రోజులు కానీ అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫై జరిగితే ఈరోజు బీటెక్ రవి గారు నువ్వు ఉప ఎన్నికకు సిద్ధమా, రపా రపా చూసుకుందామా అని చెప్పేసి సవాలు వేసినటువంటి పరిస్థితి ఈరోజు Pulivendula నియోజకవర్గంలో కనపడతా ఉంది. మరి ఎట్టకేలకు 30 సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిపినటువంటి చరిత్ర ఎలక్షన్ కమిషన్ది, మరి అదేవిధంగా డిఐజీ కోయ ప్రవీణ్ గారిది, ఎస్పీ గారిది, డిఎస్పీ గారిది, మరి అదేవిధంగా కడప జిల్లా తెలుగుదేశం పార్టీది నాయకులది, మరి అదేవిధంగా అతి ముఖ్యంగా నారా లోకేష్ గారిదని ఈరోజు Pulivendula నియోజకవర్గంలో కూడా ప్రధానంగా ప్రతి ఒక్క పల్లెల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇంకా YSRCP పార్టీ పని అయిపోయింది అనే చర్చ ఎక్కువ నడుస్తూ ఉంది. నమస్కారం.